పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, ఈనాటి గ్రంథ ప్రవచనాలు ఈ విధంగా తెలియజేస్తున్నాయి. దేవుని రాజ్యము కంటికి కనబడినట్లు రాదు, అది మన మధ్యలో ఉన్నది. కొంతమంది మన సహోదరులు, ఇదిగో ఇక్కడ ఉన్నది దేవుని రాజ్యము, అదిగో అక్కడ ఉన్నది దేవుని రాజ్యము అంటుంటారు. అక్కడ వాక్యము బాగా చెప్తారు, లేదు ఇక్కడ బాగా దేవుని రాజ్యమును గురించి చెప్తారు అంటుంటారు. కానీ మీరు వెళ్ళవలదు, పరుగులు తీయవలదు. కపట ప్రవక్తలు బయలుదేరి ఎన్నో విధములుగా మనలను మోసపూరితంగా నమ్మిస్తారు. అటువంటి వారిని మీరు నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. దేవుని రాజ్యము మన మధ్యలోనే ఉన్నది. మనము మన సహోదరులకు, మన పొరుగు వారిని ప్రేమించినట్లయితే నీ సహోదరులను ప్రేమించు, ఆకలిగొన్న వారికి అన్నము పెట్టుము, బట్టలు లేని వారికి బట్టలు నిమ్ము.
చెప్పు.
ఇటువంటి కార్యములు మరెన్నో చేయవచ్చు. అప్పుడు దేవుని సన్నిధి మీ మధ్యనే ఉండును. ఆయన మిమ్మల్ని ప్రేమిస్తుంటాడు. మరియు మత్తయి సువార్త 25 అధ్యాయంలో మనము చూసినట్లయితే ఐదు మంది అవివేకవంతులు, ఐదు మంది వివేకవంతులు. ఐదు మంది వివేకవంతులు తన కాగడాలను సిద్ధము చేసుకొని పెండ్లి కుమారుని రాకకై ఎదురు చూస్తారు. ఆయన వచ్చిన వెంటనే ఆ ఐదు మంది వివేకవంతులు ఆయనతో కలిసి వెళ్ళడం జరుగుతుంది. అవివేకవంతులు అప్పుడు లేచి తన కాగడాలను సరిచూసుకోవటము మరియు ఆయన రాకడను ఆలస్యం చేసుకోవడము ఉంటుంది. ఆ సమయంలో ఆ పెళ్లి కుమారుడు రానే వచ్చాడు. ఆ వివేకవంతులు ఆయనతో వెళ్ళిపోవడము, అవివేకవంతులు బయట ఉండడము. వెళ్ళి తలుపు మూసిన వెంటనే అవివేకవంతులు, "ప్రభు, ప్రభు, తలుపు తీయుడు, మేము వచ్చాము" అని అంటే, "మీరెవరో మాకు తెలియదు, నిశ్చయముగా చెప్తున్నాను, మీరెవరో మాకు తెలియదు" అంటున్నాడు. కానీ ఈ అవివేకవంతులు లోకానుసారంగా దేవుని గురించి తెలుసుకోక అన్ని విధములుగా దేవుని ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, దేవుని రాజ్యం అంటూ పరుగులిడుతూ దేవుని రాకడను పోగొట్టుకున్న ఈ అవివేకవంతులు ఐదు మంది. వివేకవంతులు సిద్ధపడి, దేవుడు ఉన్నాడు, దేవుడు వస్తున్నాడు, దేవుని రాజ్యమునికి నేను సిద్ధముగా ఉండాలా, ఆయన రాకడ నేను సిద్ధముగా ఉండాలంటూ అనుకున్న వారు ఈ ఐదు మంది వివేకవంతులు ఆయనతో వెళ్ళారు. అదేవిధంగా అట్లే చూసినట్లయితే మత్తయి సువార్త 17వ అధ్యాయము 41వ వచనములో ఈ విధంగా తెలియజేస్తున్నారు. దేవుని రాజ్యము ప్రేమ కలిగినది. ఆయన ప్రేమరాజు. ఆయన తూర్పును పుట్టి పడమట మెరుచును మెరుపులాగానే నేను వస్తాను అని వాగ్దానం చేసినాడు. మరి ఆయన వచ్చేటప్పుడు చంద్రుని కంటే అందము కలిగిన వాడు, సూర్యుని కంటే కాంతిని కలిగిన వాడు అని స్పష్టంగా ఆయన మనకు తెలియపరిచున్నాడు. మనం ఇంకా ఆ యొక్క వాక్యమును మనకు పాట రూపంలో కూడా మనము చాలాసార్లు విని ఉన్నాము. అది ఈ విధంగా పాడగలుగుతున్నారు. ప్రేమరాజు యేసు ప్రభువు మళ్ళీ వస్తాడు, ప్రియమైన తన పెళ్లి సంఘమున తీసుకుపోతాడు. గగనములోన మేఘాల పైన, గగనములోన మేఘాల పైన త్వరగా త్వరగా వస్తాడు. ప్రేమరాజు యేసు ప్రభు మళ్ళీ వస్తాడు.
చంద్రుని మించిన అందము కలిగి, సూర్యునికి మించిన కాంతిని కలిగి, చంద్రుని మించిన అందము కలిగి, సూర్యునికి మించిన కాంతిని కలిగి, తూర్పున పుట్టి పడమట మెరిసే, తూర్పున పుట్టి పడమట మెరిసే మెరుపులాగానే వస్తాడు ప్రేమరాజు యేసు ప్రభు మళ్ళీ వస్తాడు. మరి ఈ విధంగా పాడుకుంటూ పోతే ఆ పాటలో కూడా ఒకరిని విడువబడును, ఒకరు ఎత్తబడును. తిరుగలు ఇద్దరు విసురుతుండగా, పొలములో ఇద్దరు పనిచేస్తుండగా, ఒకరు విడువబడును, ఒకరు ఎత్తబడును అని. మరి ఎవరైతే దేవుని రాజ్యాన్ని, దేవుని యొక్క ప్రేమను ఎవరైతే వెతుకుతారో వారు దేవునితో కలిసి ఉంటారు, దేవునితో ఆయన వెళ్ళిపోతారు. దేవుని ఉన్నాడు అని అవిశ్వాసంగా ఎవరైతే నమ్ముతారో వారు అవిశ్వాసంలోనే నిలిచిపోవడము జరుగుతుంది. మరి ఈనాటి మనము ఆయన దేవుని రాజ్యాన్ని బ్రతకాలంటే మనము సంసిద్ధులం కావాలి. సిద్ధపడి ఆయన రాకడకు మనము ఎదురు చూడాలి. అటువంటి ఆ ప్రేమ, కరుణ, అటువంటి జాలి, అటువంటి దయ మనకివ్వాలని ఆ దేవాది దేవుని ప్రార్థించుకుందాం.